ఈరోజు ఇక్కడ ఈ బంద్ని తలపెట్టే దాంట్లో వామపక్ష పార్టీలు ముందుగానే బీసీ రిజర్వేషను నలభై రెండు శాతం అమలు జరిపే వరకు పోరాటాన్ని బీసీలకు మద్దతుగా కొనసాగించాలని చెప్పి మేమందరం రోడ్ల మీదకి వచ్చి ఇవాళ షాపులు ఇవన్నీ కూడా బంద్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే బీజేపీ రెండు రకాల ధోరణి వ్యవహరిస్తున్నది. ఒక రకంగానేమో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడితే ఆ బిల్లును ఆపేసి ఇక్కడేమో తెలంగాణ జిల్లాలోనేమో మేము బీసీలకు మద్దతు ఇస్తున్నాం, బీసీలకు అన్నీ చేస్తామని చెప్పి అనేక సందర్భాల్లో వాళ్ళ నాయకత్వం మాట్లాడుతున్నది. ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే బీసీలకు నలభై రెండు శాతం చిత్తశుద్ధిగా పార్లమెంటులో వెంటనే ఆమోదముద్ర వేసి అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లా నలభై రెండు శాతం వచ్చే వరకు మా పోరాటాలని బీసీలకు మద్దతుగా కొనసాగిస్తామని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఐఎఫ్టియు కార్మిక సంఘంగా మేము మొత్తంగా ఈ ధర్నాని మాకున్న శక్తి కొలది కొనసాగిస్తున్నాం. ఖచ్చితంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలి. తెలంగాణ ఉద్యమంలో సకల జిల్లా సమ్మె ఏ రకంగా జరిగిందో బీసీలో ఉన్న అన్ని కులాలు కూడా ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.